ఫ్రెండ్స్ చూడండి, ఆడ మగ నాటు ఏ విధంగా వేస్తారో చూద్దాం. తాడుకి ఎర్ర పూలు, తెల్ల పూలు, పులుగు పూలు కట్టి పోతులు, మూడు రకాల స్టెప్పులు గల పోతులు తాడు పెట్టి తాడు విధానంగా అటు ఇటు తెలుపులు తెలిపి ఎరుపులు ఎరుపే కుచ్చడం. తర్వాత ఆడవాళ్ళు వరి నాటు అది వేరే ఉంటుంది, అది మధ్యలో గుచ్చాలి. కుచ్చిన తర్వాత చూడండి ఇట్లా నాటు అయిపోద్ది. తర్వాత ఇది పెరిగినాక కలపడం ఇలాంటివి చేస్తారు. దాని గురించి అయితే ఒక వీడియో చేద్దాం. ఇది ఎకరానికి వచ్చేసి దగ్గర దగ్గర 15 మంది పట్టే అవకాశం ఉంటుంది.
20 మంది పట్టే అవకాశం ఉంటుంది.
అయితే చూడండి, ఇట్లా మూడు అటో కర్ర ఇటో కర్ర కుచ్చి అలా మూడు ముగ్గురు మూడు ముగ్గురు మొగోలు వేయాలి.
ఆగురా.
అంటే మూడు పూలు, ఇది మొగ అంటే తాడు కట్టి గుచ్చేది మగనారు పోతులు అంటారు. ఆడవాళ్ళు మధ్యలో 8 సార్ల చొప్పున కుచ్చుకుంటూ వెళ్ళాలి. ఇలా నాట్లు వేయడం వల్ల ఆడ మగ నాటు అయిపోయింది. ఇది ఏ విధంగా మందులు చల్లుకోవాలనేది నేను మందు ఒక వీడియో అయితే నెక్స్ట్ వీడియో చేస్తాను. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.